కూడా జరిగింది తప్పనిసరిగా రాబోయే ఇరవై నాలుగు గంటలు లో నాకైతే పూర్తి విశ్వాసం ఉంది నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ట్వీట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఆయన ట్వీట్ కూడా ఇవ్వటం జరిగింది ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో కూడా మహిళా ప్రబంధనం అని చెప్పి చాలా స్పష్టంగా కూడా వచ్చింది ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి కాలయాపన లేకుండా ప్రభుత్వం చర్యలు తప్పనిసరిగా తీసుకుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు మొత్తం వాళ్ళ యొక్క ఆ విష ప్రవృత్తి అమరావతి మీద ముందు నుంచి వాళ్ళు ఏ రకంగా విషం చుంబుతున్నారో అదే రకంగా మొన్న కూడా మరీ నీచంగా మాట్లాడటం జరిగింది గతంలో మాట్లాడిన దానికన్నా పరాకాష్ఠకి చేరింది మరి దారుణంగా బుద్ధి చెప్పిన తర్వాత కూడా ఈ రకంగా ఆ మాట్లాడటం అనేది సరే అది పోగాలని దాపరించిన వాళ్ళు మరి అలా చేసినట్టుగా అనుకోవాలి ఎవరైనా తప్పు చేసిన వాళ్ళని ఈ రకంగా ఎంత దారుణంగా ఒక రాజధాని ప్రాంతాన్ని ఈ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజల్ని పైగా వాళ్ళు కూడా అక్కడే నివసిస్తూ ఈ రకంగా మాట్లాడటం అన్నది అత్యంత హే హేనీయమైన చర్య ప్రతి చర్యకి ప్రతి చర్య తప్పనిసరిగా ఉంటుంది అది ఖచ్చితంగా మరి ఏదో తాళాలు వేసుకుని పారిపోయారంట డెఫినెట్గా వాళ్ళు దొరుకుతారు ఖచ్చితంగా నా ఉద్దేశంలో అయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో గా వాళ్ళని అరెస్ట్ చేయటం జరుగుతుంది చెప్పు చూసి కొడతారు ఎలా అది వస్తావా మరి ఈరోజు సమర్థించాడు మరి ఏదైనా చేశాడు అదే లక్ష్మీపరత్ గారు మాట అంటే కట్ చేశాడు కదా ఎవడో లైన్లోకి వచ్చాడు మరి కట్ చేశాడు కదా అప్పుడున్న జ్ఞానం ఈ మూడు రోజుల్లో పోయిందా సాక్షికి సంబంధం లేదంటే సాక్షిలో మాట్లాడి సాక్షికి సంబంధం లేదంటే ఆ కొమ్మి లేని ఖండించుంటే అతను గా నువ్వు వెళ్ళిపోవని చెప్పి ఇక్కడ అనుంటే సాక్షికి సంబంధం లేదని నమ్ముండే వాళ్ళు అనాల్సింది అనేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఎంతోమంత బెనిఫిట్ ఆఫ్ డౌట్ సాక్షి మీద ఉండేది ఇతని మీద ఎటువంటి అనుమానం లేదు కృష్ణరాజు అన్నాడు చాలా వరుసగా మాట్లాడతాడు అదేదో సంఘం అంటున్నాడు ఆ సంఘం ఉందో లేదో కూడా ఎవరికీ తెలియదు సంఘంలో అన్ని తనే కూడా అయి అంతెందుకు ఈవెన్ ఒక జర్నలిస్ట్ గారు కూడా నిన్న ఆ పేరు నాకు గుర్తులేదు నేను జర్నలిస్ట్ అని చెప్పుకుంటానికి సిగ్గుపడుతున్నాను ఇటువంటి విధవులు పనికి మాలిన ఉన్నారు అరే ఎలా మాట్లాడతారండి ఆడు తల్లికి పుట్టినోడే కదా పైగా ఆడు మాట్లాడింది నూట యాభై ఎన్జిఓలు ఉన్నాయన్న రాష్ట్రం మొత్తం మీద నూట తొమ్మిది ఉన్నాయి ఈ ప్రాంతంలో ఉన్నదే కృష్ణా గుంటూరు కలిపి ఉన్నది పదిలోపు అది కూడా రకరకాల కారణాల వలన రావచ్చు ఏడ్స్ అనేది దాన్ని ఇక్కడ ఏదో నూట యాభై ఉన్నాయని చెప్పి నోటుకు వచ్చినట్టు మాట్లాడటం వీళ్ళే వీళ్ళ తాలూకా కూడా ఒకటి రాయటం అదేమో ఒక ఇంగ్లీష్ పేపర్లో వేయటం ఆ పేపర్లో వచ్చిందని చెప్పి మళ్ళీ ఈ పనికి మళ్ళీ నోటి చెప్పటం ఇదంతా డ్రామా కావాలని చెప్పి బురద చల్లే ఈ ప్రయత్నం ఆ రాజధానిని హేళన చేసే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారండి ఇది దేవతల రాజధాని అన్నారు కేరళను కూడా గాడ్స్ ఓన్ కంట్రీ అంటారు మనం ఒక ఒక స్థానాన్ని మనం గౌరవించుకుంటాం మనకున్న రాజధానిగా నిర్ణయించుకున్న భూమిని ఇది ఒకప్పుడు కర్మభూమి ఎంతోమంది రాజులు శాతవాహనులు పరిపాలించారు దేవతల రాజధానికి కూడా ఇదే పేరు సో కాబట్టి దీన్ని మనం దేవతల రాజధానిగా భావించాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటే దాన్ని తీసుకుని విపరీతమైన అర్థాలు తీసి ఈ రకంగా నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఒక మహిళా సమాజమే కాదు సభ్య సమాజం కూడా దీన్ని సహించేది లేదు వాళ్ళకి తప్పకుండా శిక్ష ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళు అరెస్ట్ చేయబడతారు అనేది నా ప్రగాఢ విశ్వాసం అంటే ఏమో దీని మీద కూడా స్పందించండి అరెస్ట్ చేయండి అని చెప్తున్నాడేమో జగన్మోహన్ రెడ్డి తొందరగా వేసేయండి అని చెప్తున్నాడేమో చూద్దాం కోరిక తిరుగుద్దాం అంటే ఇప్పుడు సాక్షిలో ఉన్న కొమ్మినేని మీద అయితే చర్యలు ఉంటాయండి కొమ్మినేని నన్ను సాక్షియే ప్రోత్సహించింది ఇలాగ మాట్లాడమని అంటే సాక్షి మీద కూడా ఉంటుంది లేదంటే మరి కొమ్మినేనితో ఆగొచ్చు ఇది నా అంతరాత్మ ప్రబోధం అని చెప్పి చెప్పాడు అనుకోండి ఇంకా వేరే ఆత్మల ప్రబోధం అంటే చర్యలు ఉంటాయి డెఫినెట్గా థ్యాంక్ యూ థ్యాంక్ యూ కోసం యాక్ట్ అని కాదు బట్ డెఫినెట్గా మాట్లాడిన మాట్లాడినట్టు మరి తీవ్రమైన చర్యలు తీసుకోవాలి సుప్రీంకోర్టు కూడా ఇటువంటి సందర్భాల్లో మీరు ఏడు సంవత్సరాల లోపు శిక్షలు అయితే బెయిల్ ఇవ్వచ్చు అని అన్నప్పటికీ కూడా ఇటువంటి ఒక సమాజాన్ని ప్రభావితం చేసి సమాజం మధ్యన ఈ చిచ్చు పెట్టే ఇటువంటి వ్యాఖ్యల్ని ఉపేక్షించే అవకాశం లేకుండా రీసెంట్గా హైకోర్టు తీర్పులు అలాగే కొద్దిమంది సుప్రీంకోర్టుకి వెళ్తే వాక్ స్వాతంత్రం ఉంది కదా అని నోటుకు వచ్చినట్టు వాగటం అనేది ఒప్పుకోరు అని బెయిల్ తిరస్కరించిన సందర్భాలు కూడా ఉన్నాయి సో వాళ్ళకి ఏడు సంవత్సరాల లోపని చెప్పి రెగ్యులర్గా వెళ్ళే ఈ సుధా ఎలాంటి వాళ్ళందరూ ఏడు సంవత్సరాల లోపు అని చెప్పి వదలమన్నా కూడా ఖచ్చితంగా బెయిల్ కూడా రాదు ఇందులో ఎందుకంటే ఒక మహిళ ఒక సామాజిక వర్గాన్ని ఈ రకంగా మాట్లాడటం అనేది క్షమార్హం కాదు వాళ్ళ అరెస్ట్ ఉంటుంది వాళ్ళకి బెయిల్ వచ్చే అవకాశం కూడా ఏమాత్రం లేదు మరి ఈ దెబ్బకి మరి ఇలాగా అతి వాచాలతో ప్రదర్శించే వాళ్ళ నోర్లు మూతపడతాయని ఆశిస్తున్నాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ